పరలోకమంటే ఎలా ఉంటుందని మీరు ఊహించుకుంటారు? తెల్లని మేఘాలు, చేతిలో వీణలు పట్టుకున్న దేవదూతలు, ప్రశాంతంగా ఉండే వాతావరణమా? మీ ఊహ తప్పు. బైబిల్లో యోహాను చూసిన పరలోకం భయంకరమైనది మరియు అద్భుతమైనది. అక్కడ ఉరుములున్నాయి, మెరుపులున్నాయి, అగ్ని ఉంది, వింతైన జీవులున్నాయి. అది ఒక రాజదర్బారు. అక్కడ దేవుని సింహాసనం ఎలా ఉంది? ఆ సింహాసనం చుట్టూ ఉన్న ఆ ఇరవై నాలుగు మంది ఎవరు? ఈరోజు మనం ఆకాశపు తలుపులు దాటి దేవుని గదిలోకి వెళ్ళబోతున్నాం. సిద్ధంగా ఉన్నారా? అందరికీ వందనాలు. Daily Bible Study పదవ రోజుకు మీకు స్వాగతం. గత తొమ్మిది రోజులుగా మనం భూమి మీద ఉన్న సంఘాల గురించి చూశాం. ఈరోజు డే టెన్లో సీన్ మారుతోంది. కెమెరా భూమి నుండి ఆకాశానికి షిఫ్ట్ అవుతోంది. మనం Prakatana Grandham నాల్గవ అధ్యాయం ఒకటి నుండి పదకొండు వచనాలు చూడబోతున్నాం. మొదటి వచనం చూడండి. దీని తరువాత నేను చూడగా, ఇదిగో పరలోకమందు ఒక తలుపు తెరువబడి ఉండెను. యోహానుకు ఒక పిలుపు వచ్చింది, ఇక్కడికి ఎక్కిరమ్ము. చాలామంది బైబిల్ పండితులు ఏమంటారంటే, ఇది సంఘం ఎత్తబడటానికి ఒక గుర్తు. ఎందుకంటే మూడవ అధ్యాయం వరకు సంఘం అనే పదం పదే పదే వినిపించింది. కాని నాలుగవ అధ్యాయం నుండి పంతొమ్మిదవ అధ్యాయం వరకు సంఘం అనే పదం భూమిమీద కనిపించదు. అంటే రాబోయే శ్రమల కాలానికి ముందే దేవుడు తన బిడ్డలను ఇక్కడికి ఎక్కిరండి అని పిలుస్తాడు. ఎంత గొప్ప నిరీక్షణ! ఇప్పుడు యోహాను లోపలికి వెళ్ళగానే ఏం చూశాడు? Verse three. అక్కడ ఒక సింహాసనముంది, దానిమీద ఒకడు కూర్చునియున్నారు. ఆయన రూపం ఎలా ఉంది? యోహాను ఆయన ముఖాన్ని వర్ణించలేకపోయాడు. దేవుని మహిమను మనిషి భాషలో చెప్పడం కష్టం. అందుకే ఆయన రంగులను వాడుతున్నాడు. ఆసీనుడైనవాడు చూడటానికి సూర్యకాంతము వలెను పద్మరాగము వలెను ఉండెను. సూర్యకాంతము, ఇది వజ్రంలాగా స్వచ్ఛంగా ప్రకాశించే రాయి. ఇది దేవుని పవిత్రతకు గుర్తు. పద్మరాగము, ఇది ఎర్రని రాయి. ఇది రక్తాన్ని సూచిస్తుంది, దేవుని న్యాయానికి మరియు విమోచనకు. అంతేకాదు, ఆ సింహాసనం చుట్టూ ఒక మేఘధనుస్సు ఉంది. అది మరకతం వలే ఉంది. సాధారణంగా రెయిన్బో వర్షం వెలిశాక వస్తుంది. నోవహు కాలంలో దేవుడు ఇక లోకాన్ని నాశనం చెయ్యనని దీనికి గుర్తుగా ఇచ్చాడు. ఇక్కడ దేవుని సింహాసనం నుండి తీర్పు రాబోతోంది. ఉరుములొస్తున్నాయి. కాని ఆ సింహాసనం చుట్టూ కృప అనే రెయిన్బో ఆవరించి ఉంది. దేవుడు తీర్పు తీర్చేటప్పుడు కూడా తన కృపను మర్చిపోడు. ఇప్పుడు నాల్గవ వచనం చూద్దాం.
ఆ సింహాసనము చుట్టూ ఇరువది నాలుగు సింహాసనాలు ఉండెను. వాటిమీద ఇరువది నాలుగు మంది పెద్దలు కూర్చునియుండిరి. వీరెవరు? దేవదూతలా? కాదు. దేవదూతలకు ఎప్పుడూ కిరీటాలుండవు. వారు సింహాసనాల మీద కూర్చోరు. వీరు తెల్లని వస్త్రాలు ధరించారు, తలమీద సువర్ణ కిరీటాలు అంటే గోల్డెన్ క్రౌన్స్ ఉన్నాయి. దీని అర్థమేంటంటే వీరు రక్షించబడిన దేవుని ప్రజలకు ప్రతినిధులు. పాత నిబంధనలోని పన్నెండు గోత్రాలు, క్రొత్త నిబంధనలోని పన్నెండు మంది అపోస్తలులు, వెరసి ఇరవై నాలుగు మంది. అంటే రేపు పరలోకంలో మనం అంటే సంఘం కూడా రాజులుగా అక్కడ కూర్చోబోతున్నామని దీని అర్థం. ఇప్పుడు ఐదవ వచనం వినండి. అక్కడ వాతావరణం ఎలా ఉంది? ఆ సింహాసనము నుండి మెరుపులును ధ్వనులును ఉరుములును బయలుదేరుచున్నవి. పరలోకం సైలెంట్గా లేదు, అది ఒక పవర్ హౌస్. దేవుని శక్తి అక్కడ కంపింపజేస్తోంది. అక్కడ ఏడు దీపాలు వెలుగుచున్నవి. అవి దేవుని ఏడు ఆత్మలు, అంటే పరిశుద్ధాత్ముడు. ఇప్పుడు ఆరవ వచనంలో అత్యంత వింతైన జీవులు కనిపిస్తున్నాయి. సింహాసనము నలుదిక్కులా కళ్లతో నిండిన నాలుగు జీవులు అంటే ఫోర్ లివింగ్ క్రీచర్స్ ఉన్నాయి. వీటికి ముందు వెనక అంతా కళ్లే ఉన్నాయి. అంటే దేవుని సృష్టిలో ఏదీ వారికి దాచబడలేదు. వీటి రూపాలు చూడండి. మొదటిది సింహము, లయన్, మృగరాజు, శక్తికి గుర్తు. రెండవది దూడ, క్యాఫ్ ఆర్ ఆక్స్, సేవకు గుర్తు. మూడవది మనుష్యుని ముఖం, మ్యాన్, జ్ఞానానికి గుర్తు. నాలుగవది ఎగురుచున్న పక్షిరాజు, ఈగల్, వేగానికి లేదా దైవిత్వానికి గుర్తు. ఈ నాలుగు జీవులు సృష్టి మొత్తానికి ప్రతినిధులు, లేదా సువార్తల్లో యేసుక్రీస్తు స్వభావాన్ని ఇవి చూపిస్తాయి. మత్తయి సువార్తలో ఆయన సింహము, రాజు. మార్కు సువార్తలో ఆయన దూడ, సేవకుడు. లూకా సువార్తలో ఆయన మనిషి, మనుష్యకుమారుడు. యోహాను సువార్తలో ఆయన పక్షిరాజు, దేవుని కుమారుడు. వీరేం చేస్తున్నారు? వర్స్ ఎయిట్. వారు రాత్రింబగళ్ళు విశ్రాంతి లేక ఒక పాట పాడుతున్నారు. ఆ పాట లిరిక్స్ ఇవే: భూత వర్తమాన భవిష్యత్కాలాలలో ఉండనట్టి సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని. గమనించండి, వారు దేవుని ప్రేమమయుడు ప్రేమమయుడు అని పాడటం లేదు, శక్తిమంతుడు అని పాడటం లేదు, కేవలం పరిశుద్ధుడు అని మాత్రమే మూడుసార్లు పాడుతున్నారు. ఎందుకంటే దేవుని గుణలక్షణాలు అన్నిటిలోకెల్లా గొప్పది ఆయన పవిత్రత. ఆయనలో ఏ పాపమూ లేదు, ఏ చీకటీ లేదు. వారు అలా పాడగానే ఆ ఇరవై నాలుగు మంది పెద్దలు ఏం చేస్తున్నారు? వర్స్ టెన్. సింహాసనం మీద ఉన్నవానికి సాష్టాంగపడి తమ కిరీటాలను ఆయన పాదాల దగ్గర పడవేస్తున్నారు.
ఇది చాలా ముఖ్యమైన పాఠం. మనం భూమిమీద ఉన్నప్పుడు నా కష్టం, నా ప్రార్థన, నా భక్తి అని గర్వపడతాం. కాని దేవుని మహిమను చూసినప్పుడు, ప్రభువా, నేను ఈరోజు ఇక్కడ ఉండటానికి కారణం నా గొప్పతనం కాదు, కేవలం నీ కృప మాత్రమే అని మన కిరీటాలు తీసి ఆయన కాళ్ల దగ్గర పెడతాం. ఈ నాల్గవ అధ్యాయం దేనితో ముగిస్తోంది? వర్స్ ఇలెవెన్. ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, కాబట్టి నీవే మహిమయు ఘనతయు ప్రభావములు పొందనర్హుడవు. సో ఈరోజు మనం నేర్చుకున్న పాఠమేంటంటే, పరలోకమంటే బోరింగ్ ప్లేస్ కాదు, అది ఆరాధనతో నిండిన ప్రదేశం. మనం పుట్టిందే ఆయనను ఆరాధించటానికి. భూమిమీద సమస్యలు చూసి భయపడకండి. సింహాసనం మీద దేవుడున్నాడు. ఆయన కంట్రోల్లో అన్నీ ఉన్నాయి. కాని ఐదవ అధ్యాయంలో ఒక పెద్ద సమస్య వస్తోంది. ఆ దేవుని చేతిలో ఒక గ్రంథముంది. అది ఏడు ముద్రలతో సీల్ చేయబడి ఉంది. ఆ గ్రంథాన్ని విప్పటానికి పరలోకంలోగాని భూమిమీదగాని ఎవరూ అర్హులు కాదు అని యోహాను ఏడుస్తున్నాడు. అసలా పుస్తకంలో ఏముంది? దాన్ని విప్పే ఆ హీరో ఎవరు? అది రేపు డే లెవెన్లో చూద్దాం. అప్పటివరకు ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండండి. ఆమేన్.
Strength in Grace. It's all about Jesus.